ఒక వ్యక్తి తన తండ్రికి తన స్నేహితుల లిస్ట్ ఇచ్చి, నానా వీళ్ళంతా నా ఫ్రెండ్సు, వీళ్ళని నేను నా పెళ్ళికి పిలుద్దామనుకుంటున్నాను అన్నాడు. అప్పుడు తండ్రి, సర్లే దాందేముంది, వీళ్ళందరికీ నేను ఫోన్ చేసి చెప్తాను అన్నాడు. పెళ్లి రోజు కేవలం 10 మంది స్నేహితులే వచ్చారు. అప్పుడు ఆ అబ్బాయి తన తండ్రి దగ్గరకు వెళ్ళి, నానా నేను నీకు 100 మంది పేర్లు ఇచ్చాను కదా, పెళ్ళికి 10 మందే వచ్చారేంటి, మిగతా వాళ్ళకు ఫోన్ చేయలేదా ఏంటి అని అడిగాడు. దానికి తండ్రి, నేను వాళ్ళకు ఫోన్ చేసి నీ పెళ్ళని చెప్పలేదు నానా, నీ ఫ్రెండు ఒక సమస్యలో ఉన్నాడు, మీరు సహాయం చేయాలనుకుంటే ఈ సమయానికి మా ఇంటికి రండి అని చెప్పాను. ఇప్పుడు వచ్చిన వాళ్ళంతా నీ నిజమైన స్నేహితులు, మిగిలిన వాళ్ళంతా కేవలం పరిచయస్తులు మాత్రమే. ఇప్పుడు అర్థమైందా, స్నేహితుడంటే కష్టం అనగానే ముందు నిలిచేవాడని చెప్పాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, మనము సంతోషంగా ఉన్నప్పుడు ఎవడైనా పక్కనుంటాడు. అదే మనం కష్టంలో ఉంటే ఎవ్వడూ పక్కనకు రాడు. కష్టంలో కూడా మనతో ఉండేవాడే మన నిజమైన స్నేహితుడు. Thank you. Bye bye.